అండి. ఈరోజు మా ఊళ్ళో వర్షం ఎక్కువ పడిందండి రాత్రి నుంచి. అందుకే మేము లేటుగా లేసామండి. చూడండి, దారులన్నీ వర్షంతో ఎంత నిండిపోయినారో. ఒక తాత చూడండి, వర్షం తాత చూడండి, వర్షం నీళ్ళతో ఆటో అంతా క్లీన్గా తుడుచుకుంటున్నాడు. ఎంత చక్కగా క్లీన్ చేసుకుంటున్నాడో చూడండి. వెహికల్స్ క్లీన్ చేసిన వర్షం పడిందండి మా ఊళ్ళో. ఇంకా పడుతూనే ఉందండి వర్షం. మా ఊళ్ళో అయితే చాలా పడుతూనే ఉందండి. ఆ వెహికల్స్ చూడండి, పోతుంటే వాటర్ అంతా పైకి వస్తున్నాయి. చూడడానికి ఎంత బాగుందో కదండి. మీ ఊళ్ళో ఇట జరిగిందా అండి? మా ఊళ్ళో చూడడానికి రెండు కళ్ళు చాలేవండి. హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.